పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన నేపథ్యంలో భారత్ పాక్ సరిహద్దులలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సమయంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పందిస్తూ ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపేందుకు తాను ప్రయత్నిస్తున్నానని చెప్పారు. ఇప్పటికే అమెరికాలోని నాయకులను కలిశానని, మే 10న మోదీ, అమిత్ షాతో భేటీ తరువాత పాకిస్తాన్ వెళ్తానని సంచలన కామెంట్స్ చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గించేందుకు రాత్రింబవళ్లు ప్రయత్నిస్తున్నానని, అమెరికాలోని కీలక నాయకులను 3 రోజుల క్రితం రహస్యంగా కలిశానని, యుద్ధాన్ని ఆపే శక్తి తనకే ఉందని వారు చెప్పారని ఆయన వివరించారు. ఈ ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నానని కేఏ పాల్ వెల్లడించారు. పాకిస్తాన్ యుద్ధం ఆపే ప్రయత్నాల్లోనే ఉందని ఆయన చెప్పారు. 2002వ సంవత్సరంలో ప్రధాని మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాను పాకిస్తాన్ వెళ్లిన విషయాన్ని పాల్ గుర్తు చేశారు. భారత్ ఉగ్రవాదులను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుందని, పాక్ పౌరులను కాదని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఏపీ మాజీ సీఎం జగన్ గురించి కేఏ పాల్ మాట్లాడుతూ జగన్ అసలు క్రిస్టియన్ కాదని, జగన్ చిన్నజీయర్ స్వామి భక్తుడని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. జగన్ చిన్నజీయర్ స్వామి ఆశీర్వాదం తీసుకోలేదు కాబట్టే గత ఎన్నికల్లో జగన్ చిత్తుగా ఓడిపోయారని విమర్శించారు.